రంగారెడ్డి జిల్లా శంషాబాద్ మండలం చిన్న గోల్కొండలో వికసిత్ భారత్ యాత్రను కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, జిల్లా కలెక్టర్ భారతి హోలికేరి ప్రారంభించారు.
మనం మన లక్ష్యాల సాధన కోసం ఇప్పటి నుంచే నిమగ్నం కావాలి.
असंख्य भुजाओं की शक्ति है, गली गली में देशभक्ति है। तुम उठो तिरंगा लहरा दो, भारत के भाग्य को फहरा दो, नए भारत को गढ़ने का यही समय है।
మనకు తెలుసు, ప్రపంచంలో భారతదేశం ఇంకా అభివృద్ధి చెందలేదు. మనది అభివృద్ధి చెందుతున్న దేశం. ఇంకా గ్రామీణ ప్రాంతాల్లో పేదరికము, బీదరికము, నిరుద్యోగము, మౌలిక వసతులు లేవు, అనేక రకాల ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి అందరం కలిసికట్టుగా మన దేశాన్ని అభివృద్ధి చేసుకోవాలి. దానికోసము భారతదేశం అభివృద్ధి చెందిన దేశంగా ఎదగాలి. కాబట్టి ప్రధానమంత్రి గారు ఈ అభివృద్ధి చెందిన భారత్ కోసము భారత ప్రజలందరికీ పిలుపునిస్తున్నారు. రాజకీయాలకు అతీతంగా, కులాలకు, మతాలకు, ప్రాంతాలకు, భాషలకు అతీతంగా అన్ని వర్గాల ప్రజలు కూడా ఈ దేశ అభివృద్ధి కోసం కృషి చేయాలి. దానికోసము మనమందరము అంకిత భావంతో కట్టుబడి ఉండి ఈ ప్రతిజ్ఞ తీసుకోవాలి. కాబట్టి నేను మీ అందరినీ కోరుతా ఉన్నాను, అందరం కూడా లేచి నిలబడి నేను చెప్పేటువంటి ఈ ప్రతిజ్ఞను కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ దేశంలో.
చిన్న గోల్కొండ గ్రామంలో ఉన్నాము, రంగారెడ్డి జిల్లాల జిల్లాల మొట్టమొదటి ప్రోగ్రాము ఇక్కడి నుంచే యాత్ర మొదలవుతుంది, వికసిత్ భారత్ సంకల్ప్ యాత్ర. ఇది ప్రధానమంత్రి గారి బ్రెయిన్ చైల్డ్ అనుకోవచ్చు. ఎందుకంటే ఎన్నో పథకాలు ఉన్నాయి, ఎన్నో వెల్ఫేర్ స్కీమ్స్ ఉన్నాయి. ఈ సంక్షేమ పథకాలు అందరికీ చేరాయి. కొన్ని కొన్నిసార్లు మంచిగా ఇంప్లిమెంట్ కావు, ఇంకొన్నిసార్లు ఇటువంటి పథకాలు ఉన్నాయని ప్రజలకు తెలియనే తెలియదు. అందుకే అవేర్నెస్ ప్రోగ్రాంలు ఇవి అవి న్యూస్ పేపర్లు, టీవీలు పెడతారు. అవి పెట్టినా కూడా అందరు అందుబాటులో ఉండే ఇవి. కానీ ఈసారి ప్రభుత్వమే దిగి వచ్చి ప్రజల దగ్గర పోతుందంటే ఇది నిజంగానే ఒక గొప్ప ఆలోచన. వికసిత్ భారత్ సంకల్ప్ యాత్ర అంటే అటువంటి డీసీఎంలలో అందరు ఆఫీసర్స్ ఉంటారు. ఐదారు స్కీమ్లు ఉన్నాయి. ఎల్పిజిది పేదవాళ్లకు ఎల్పిజి కనెక్షన్స్ ఉచితంగా, లేకుంటే సబ్సిడీ మూడు వందల రూపాయల సబ్సిడీ ఇక్కడనే మొదలవుతుంది, ఇక్కడనే ఇష్యూ చేస్తారు. ఈ రోజు సందే మొదలవుతుంది. అట్లనే ఐదు లక్షల రూపాయలు అది మన Insurance, Ayushman Bharat insurance, health insurance. అందరూ గవర్నమెంట్ హాస్పిటల్ పోరు, ప్రైవేట్ హాస్పిటల్ పోయినా కూడా ఐదు లక్షల హెల్త్ ఇన్సూరెన్స్ స్కీము ఇక్కడనే ఇష్యూ చేస్తారు, ఇక్కడనే ఇస్తారు. దీని అన్నిటికీ ఆధార్ కార్డు కావాలి. సో ఇక్కడ ఐదారు కంప్యూటర్ తోటి ఆధార్ కార్డు అప్డేషన్, లేకుంటే కొత్త ఆధార్ కార్డు లేని వాళ్ళ దగ్గర ఇవి కూడా ఉంటాయి. అదే కాక హెల్త్ హెల్త్ క్యాంప్ కూడా ఈ వ్యాన్లో ఉన్నది. డాక్టర్లు వచ్చిండ్రు, ఉత్త హెల్త్ క్యాంప్ స్క్రీనింగ్ ఉన్నది. అదే కాక స్క్రీనింగ్ తర్వాత ఏమన్నా లోపాలు ఉంటే వాళ్ళకి ఇమీడియట్లీ మందులు కూడా ఇక్కడనే ఇస్తున్నారు. అంటే నిజంగానే ప్రభుత్వము దిగి వచ్చి ప్రజల దగ్గర పోతుంది. నేను అనుకుంటా భారతదేశంలోనే ఇది మొట్టమొదటిసారి. ఇది అందరి పేదవాళ్లకు, దీనికి కుల మత ఎవ్ ఏమీ చూడరు, అన్ని కులాలు అన్ని మతాలు. మోడీ గారు ఏం చేసినా కూడా, మన భారతదేశం ప్రభుత్వము మోడీ గారు ఏం చేసినా కూడా కులాలు మతాలు చూడరు. పేదోళ్ళు ఉంటే, అవసరం ఉన్న వాళ్ళు ఉంటే వాళ్ళకి ఈ పథకాలు అందేటట్టు ఊరూరికి, దేశంలో ఉన్న లక్షలాది ఊర్లకు పోతుంది. ఇది ఎప్పుడు కూడా భారతదేశం చరిత్రనే ఇంత పెద్ద స్కీము ఊరూరికి పోయి అమలు కాలేదు.